Hi hello welcome to Saisivarama information channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సాయి లక్ష్మి. ఈరోజు వీడియోలో వివిధ రంగాలలో జరిగినటువంటి ఆవిష్కరణలు, ఆవిష్కరించినటువంటి శాస్త్రవేత్తల గురించి తెలుసుకుందాం. వైద్య శాస్త్రం కావచ్చు, వాహనాలే అవ్వచ్చు, ఆయుధాలే అవ్వచ్చు, వాయువులే అవ్వచ్చు, భౌతిక రసాయన శాస్త్రంలో జరిగిన ఆవిష్కరణలే కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో జరిగే ఆవిష్కరణలే కావచ్చు, సమాచార రంగంలో జరిగే ఆవిష్కరణలే కావచ్చు, వివిధ పరికరాలు వాటిని ఆవిష్కరించినటువంటి శాస్త్రవేత్తలే కావచ్చు, వీటన్నింటి గురించి ఒకే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నుంచి వివిధ పోటీ పరీక్షల్లో, అది ఏ పోటీ పరీక్ష అయినా కావచ్చు, జనరల్ నాలెడ్జ్ నుంచి ఈ వీడియో నుండి ఖచ్చితంగా ఒక బిట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొదటిగా వైద్య శాస్త్రంలో జరిగినటువంటి ఆవిష్కరణల గురించి తెలుసుకుందాం. శస్త్రచికిత్స. మొట్టమొదటిసారిగా శస్త్రచికిత్సని జరిపినటువంటి సైంటిస్ట్ ఎవరు అంటే సుశ్రుతుడు. అదేవిధంగా యాంటీసెప్టిక్ సర్జరీ జోసెఫ్ లిస్టర్. పోలియోకి చుక్కల మందును కనుగొన్నది ఆల్బర్ట్ సాబిన్, ఈయన అమెరికా దేశానికి చెందినవారు. పోలియోకి వ్యాక్సిన్ టీకాను కనుగొన్నది ఎవరు అంటే జోనాస్ ఎడ్వర్డ్ సాల్క్. మసూచికి వ్యాక్సినేషన్ను కనుగొన్నది ఎడ్వర్డ్ జెన్నర్, ఈయన బ్రిటన్ దేశానికి చెందినవారు. ర్యాబిస్, ఆంథ్రాక్స్ వ్యాక్సిన్, ప్యాచరైజేషన్లను కనుగొన్నది లూయి పాశ్చర్. తట్టు లేదా మీజిల్స్కి టీకాను కనుగొన్నది జాన్ ఎఫ్ ఎండర్స్. అదేవిధంగా ఇన్సులిన్కి కనుగొన్నది ఎవరు అంటే బ్యాంటింగ్ చార్లెస్ బెస్ట్. డిఎన్ఏని కనుగొన్నది వాట్సన్ అండ్ క్రిక్. వ్యాక్సినేషన్ కనుగొన్నది ఎడ్వర్డ్ జెన్నర్. పెన్సిలిన్ అనే మందును కనుగొన్నది అలెగ్జాండర్ ఫ్లెమింగ్. జన్యువును కనుగొన్నది ఎవరు అంటే జోహెన్సన్. క్లోరోఫామ్ మత్తు మందును కనుగొన్నది జేమ్స్ సింప్సన్, ఈయన బ్రిటన్ దేశానికి చెందినవారు. టెల్రిమైసిన్ కనుగొన్నది ఫిన్లే, ఈయన అమెరికా దేశానికి చెందినవారు. ఆరియోమైసిన్ డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు. స్టెథస్కోప్ని కనుగొన్నది రెని లెన్నిక్, ఈయన ఫ్రాన్స్ దేశానికి చెందినవారు. స్ట్రెప్టోమైసిన్ని కనుగొన్నది సాల్మన్ వ్యాక్స్మెన్, ఈయన అమెరికా దేశానికి చెందినవారు. రక్త వర్గాలను కనుగొన్నది కారల్ ల్యాండ్స్టీనర్. రక్త ప్రసరణని కనుగొన్నది విలియం హార్వే. ప్రథమ చికిత్సని కనుగొన్నది ఎస్మార్క్. మానవ శరీర నిర్మాణం గురించి తెలిపింది ఆండ్రియస్ వెసాలియస్. థర్మామీటర్ని కనుగొన్నది గెలీలియో. కుష్టుకారక బ్యాక్టీరియా గురించి తెలిపింది హాన్సెన్ నార్వే. హాన్సెన్ నార్వే దేశానికి చెందినవారు. డిప్తీరియా క్రిముల గురించి తెలిపింది క్రెబ్స్ అండ్ లోఫ్లర్, జర్మనీ దేశానికి చెందినవారు. బ్యాక్టీరియా ప్రోటోజోవాన్ల గురించి మనకి ముందుగా కనుగొని చెప్పింది ఎవరు అంటే ఆంటోనీ వాన్ లివెన్హాక్, ఈయన నెదర్లాండ్ దేశానికి చెందినవారు. ఈవీజీ ఐందోవెన్. హైపోడర్మిక్ సిరంజి అలెగ్జాండర్ వుడ్. కృత్రిమ మూత్రపిండాన్ని కనుగొన్నది లివియం కోల్ఫ్, నెదర్లాండ్ దేశానికి చెందినవారు. కృత్రిమ గుండెని కనుగొన్నది విలియం కోల్ఫ్, ఈయన కూడా నెదర్లాండ్కి చెందినవారే. ఎక్స్రే రాంట్జెన్, ఈయన జర్మనీ దేశానికి చెందినవారు. బ్లడ్ బ్యాంక్ డ్రూ, ఈయన అమెరికా దేశానికి చెందినవారు. ఓపెన్ హార్ట్ సర్జరీ Walton Wille Hall America దేశానికి చెందినవారు. Test tube baby Patrick Steptoe and Edwards పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది బ్రిటన్ దేశానికి చెందినవారు. Scanning Hounsfield. Pacemaker Herschel. Vitamin A McCollum and M David America దేశానికి చెందినవారు. Vitamin B Minot Murphy America. Vitamin C James Land and Saint George. Vitamin E Evans and Bishan. Vitamin K Dam. పరస్థానిక ఫలదీకరణం గురించి తెలిపింది పంచానన్ మహేశ్వరి, ఇండియాకు చెందినవారు. గుండె మార్పిడి శస్త్రచికిత్స క్రిస్టియన్ బెర్నార్డ్ దక్షిణాఫ్రికాకు చెందినవారు. గర్భనిరోధక మాత్రలు కార్ట్ డెరాజీ. బ్రెయిలీ లిపి, ఇది గుడ్డివారికి సంబంధించిన లిపి, లూయిస్ బ్రెయిలీ ఫ్రాన్స్కి చెందినవారు. వాహనాలు వాటిని కనుగొన్నటువంటి ఆవిష్కరించినటువంటి శాస్త్రవేత్తల గురించి తెలుసుకుందాం. విమానాన్ని కనుగొన్నది విల్బర్ట్ రైట్, ఆర్విల్లే రైట్. ఆవిరి కారుని కనుగొన్నది నికోలస్ కుగ్నాట్. పెట్రోల్ కారును కనుగొన్నది కార్ల్ బెంజ్. హెలికాప్టర్ని కనుగొన్నది బ్రెక్వెట్. మోటార్ సైకిల్ని కనుగొన్నది జి డెయిమ్లర్ జర్మనీ దేశానికి చెందినవారు. సైకిల్ మెక్మిలన్ని కనుగొ సైకిల్ని కనుగొన్నది మెక్మిలన్, ఈయన స్కాట్లాండ్ దేశానికి చెందినవారు. ట్రాక్టర్ని కనుగొన్నది బెంజమిన్ హాల్ట్. డీజిల్ ఇంజిన్ని కనుగొన్నది రుడాల్ఫ్ డీజిల్. ఆయుధాలు వాటిని ఆవిష్కరించినటువంటి సైంటిస్ట్ గురించి తెలుసుకుందాం. రివాల్వర్ రివాల్వర్ని కనుగొన్నది శామ్యూల్ కోల్ట్, ఈయన అమెరికాకు చెందినవారు. ఏకే ఫార్టీ సెవెన్ని కనుగొన్నది అనతాలి కలాష్నికోవ్. మెషిన్ గన్ని కనుగొన్నది రిచర్డ్ గ్యాటింగ్, ఈయన బ్రిటన్కి చెందినవారు. వాయువులు వాటిని ఆవిష్కరించిన వారు. ఆక్సిజన్ని కనుగొన్నది జోసెఫ్ ప్రీస్ట్లీ. హైడ్రోజన్ని కనుగొన్నది హెన్రీ క్యావెండిస్. క్లోరిన్ని కనుగొనే సైంటిస్ట్ ఎవరు అంటే షీలే. నైట్రస్ ఆక్సైడ్ని కనుగొన్నది జోసెఫ్ ప్రీస్ట్లీ. భౌతిక రసాయన శాస్త్రంలో జరిగిన ఆవిష్కరణలు ఆవిష్కరించినటువంటి సైంటిస్ట్ గురించి తెలుసుకుందాం. సిమెంట్ పోర్ట్లాండ్ని కనుగొన్నది జోసెఫ్ ఆస్పిడిన్, ఈయన బ్రిటన్కి చెందినవారు. బ్లీచింగ్ పౌడర్ని కనుగొన్నది టెన్నాస్ట్. ఎలక్ట్రాన్ను కనుగొన్నది జెజే థామ్సన్. న్యూట్రాన్ను కనుగొన్నది చాడ్విక్. ప్రోటాన్ని కనుగొన్నది రూథర్ఫర్డ్. రేడియంను కనుగొన్నది మేడం క్యూరీ గారు. డ్యూటీరియం ఆక్సైడ్ని కనుగొన్నది హెచ్సి యూరే. అమోనియాను కనుగొన్నది ఫ్రెడరిక్ వాలర్. శృతిదండముని కనుగొన్నది కోనిగ్. రేయాన్ని కనుగొన్నది జోసెఫ్ స్వాన్, ఈయన బ్రిటన్ దేశానికి చెందినవారు. నైలాన్ని కనుగొన్నది కరోదర్స్. పరమాణు కేంద్రకాన్ని కనుగొన్నది రూథర్ఫర్డ్. బ్లీచింగ్ పౌడర్ని కనుగొన్నది టెన్నాస్ట్. డీడీటీని కనుగొన్నది doctor Paul Muller, Germany. Electron ఉణుకును కనుగొన్నది మిల్లికాన్. ధనధ్రువ కిరణాలను కనుగొన్నది గోల్డ్ స్టెయిన్. విద్యుత్ విశ్లేషణ అయితే మైకేల్ ఫారెడ్. థర్మామీటర్ని కనుగొన్నది గెలీలియో గెలీలీ.
సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో జరిగిన ఆవిష్కరణలు, ఆవిష్కరించినటువంటి సైంటిస్టుల గురించి తెలుసుకుందాం. అణుబాంబును కనుగొన్నది అట్టోవాన్, ఈయన జర్మనీకి చెందినవారు. హైడ్రోజన్ బాంబును కనుగొన్నది ఓపెన్ హెయిర్. డైనమైట్ని కనుగొన్నది ఆల్ఫ్రెడ్ నోబెల్. బాలిస్టిక్ మిసైల్ని కనుగొన్నది వెన్హెర్ బ్రౌన్. ఫ్లాపీ డిస్క్ అయితే ఐబిఎం కంపెనీ కనుగొనడం జరిగింది. రోబోను కనుగొన్నది విలియం గ్రావాల్ట్. రాడార్ని కనుగొన్నది టేలర్ అండ్ యంగ్. జలాంతర్గామిని కనుగొన్నది డేవిడ్ బుష్నెల్. ర్యాకెట్ని కనుగొన్నది గోర్నార్ట్. లేజర్ కిరణాలు అయితే Charles Townes. D N A finger printing Alec Jeffreys. Neutron bomb Samuel Cohen. అణుశక్తి అయితే రూథర్ఫర్డ్. రేడియో ధార్మికతను కనుగొన్నది హెన్రీ బెకరల్. గామా కిరణాలను కనుగొన్నది విల్లార్ట్. సమాచార రంగంలో జరిగిన ఆవిష్కరణలు, ఆవిష్కరించినటువంటి సైంటిస్టుల గురించి తెలుసుకుందాం. రేడియోను కనుగొన్నది మార్కోని. టెలివిజన్ని కనుగొన్నది జేఎల్ బయర్ట్. టెలిఫోన్ మైక్రోఫోన్ని కనుగొన్నది అలెగ్జాండర్ గ్రహాంబెల్. వైర్లెస్ని కనుగొన్నది మార్కోని. ల్యాప్టాప్ను కనుగొన్నది సింక్లేయర్. ఇంటర్నెట్ని కనుగొన్నది clean rock. W W W world wide wide వెబ్ని కనుగొన్నది టిమ్ బెర్నర్లీ. వాయిస్ మెయిల్ని కనుగొన్నది గోర్వార్డ్ మాథ్యూస్. హాట్ మెయిల్ని కనుగొన్నది సబీర్ భాటియా. సూపర్ కంప్యూటర్ని కనుగొన్నది సైమూర్ క్రే. కంప్యూటర్ని కనుగొన్నది చార్లెస్ బ్యాబేజీ. డిక్షనరీని కనుగొన్నది శామ్యూల్ జాన్సన్. ప్రింటింగ్ ప్రెస్ని కనుగొన్నది జాన్ గూటెన్బర్గ్, జర్మనీ. పోస్ట్ కార్డ్ని కనుగొన్నది రోలాండ్ పాల్. సెల్ ఫోన్ని కనుగొన్నది మార్టిన్ కూపర్, ఉక్రెయిన్ దేశానికి చెందినవారు. టెలిగ్రామ్ను కనుగొన్నది శామ్యూల్ మోర్స్. లౌడ్ స్పీకర్ని కనుగొన్నది హోరెన్ షార్ట్. టేప్ రికార్డర్ని కనుగొన్నది ఫెస్సెండన్ పౌల్సెన్. వివిధ పరికరాలు, వాటి ఆవిష్కరణలు, ఆవిష్కరించినటువంటి శాస్త్రవేత్తల గురించి తెలుసుకుందాం. వాషింగ్ మిషన్ని కనుగొన్నది బెర్నెస్ వాలెస్. రిఫ్రిజిరేటర్ని కనుగొన్నది జేమ్స్ హరిసన్, స్కాట్లాండ్కి చెందినవారు. లిఫ్ట్ ఎలివేటర్ని కనుగొన్నది ఓటిస్, అమెరికా దేశానికి చెందినవారు. ఎయిర్ కండిషన్ క్యారియర్. డైనమో ట్రాన్స్ఫార్మర్ని కనుగొన్నది మైకేల్ ఫారడే, బ్రిటన్కి చెందినవారు. ఆవిరి యంత్రాన్ని కనుగొన్నది జేమ్స్ what. Jet ఇంజిన్ని కనుగొన్నది సర్ ఫ్రాంక్ విటెల్. సేఫ్టీ ల్యాంప్ను కనుగొన్నది హాంప్రీ డేవి. కాస్మిక్ కిరణాలను కనుగొన్నది ఆర్కే మిల్లికాన్. పెన్సిల్ని కనుగొన్నది జాక్వెస్ నికోలస్ కాంటీ. మూవీ ప్రాజెక్టర్ని కనుగొన్నది థామస్ అల్వా ఎడిసన్. కాంతి వేగాన్ని కనుగొన్నది ఫిజీ. రాడార్ని కనుగొన్నది సర్ రాబర్ట్ వాటన్ what. సినిమాను కనుగొన్నది ఎవరు అంటే నికోలస్ అండ్ జీన్ లూమియర్. క్యాలిక్యులేటర్ని కనుగొన్నది పాస్కల్. బెలూన్ను కనుగొన్నది మ్యాంటీ సోఫియర్. గ్రామ్ఫోన్ అండ్ ఎలక్ట్రికల్ బల్బును కనుగొన్నది థామస్ అల్వా ఎడిసన్, అమెరికా దేశానికి చెందినవారు. ట్రాన్సిస్టర్ని కనుగొన్నది William Shockley Bardeen, Britain. Diesel engine కనుగొన్నది రుడాల్ఫ్ డీజిల్, జర్మనీకి చెందినవారు.
జెట్ ఇంజిన్ని కనుగొన్నది ఫ్రాంక్ విటెల్. కుట్టు మిషన్ని కనుగొన్నది Singer. A T M automatic teller machine. A T M abbreviation ఏంటి అంటే ఆటోమేటిక్ టెల్లర్ మెషిన్. దీన్ని కనుగొన్నది ఎవరు అంటే జాన్ ఫీఫార్డ్ బారెన్. టెలిస్కోప్ని కనుగొన్నది హాన్స్ లిప్పర్షే, నెదర్లాండ్కి చెందినవారు. బారోమీటర్ భారమితిని కనుగొన్నది ఎవరు అంటే టారిసెల్లి, ఈయన ఇటలీకి చెందినవారు. వాచ్ని కనుగొన్నది బి మాన్ఫ్రెడి. గాల్వనోమీటర్ని కనుగొన్నది André Marie Ampere. Rubber, vulcanised రబ్బర్ని కనుగొన్నది ఎవరు అంటే చార్లెస్ గుడియర్. రబ్బరు టైర్లు తయారు చేయడానికి ఉపయోగించే రబ్బర్ని కనుగొన్నది ఎవరు అంటే Thomas Hancock. Water proof rubber అవ్వచ్చు, రెయిన్ కోట్ అవ్వచ్చు, వీటిని కనుగొన్నది ఎవరు అంటే చార్లెస్ మెకింతోష్. ఎలక్ట్రానిక్ కంప్యూటర్ని కనుగొన్నది doctor Alan M Turing. Compact motor డీసీని కనుగొన్నది ఎవరంటే జినోబ్ గ్రామీ, బెల్జియం దేశానికి చెందినవారు. ఎలక్ట్రిక్ మోటార్ ఏసీని కనుగొన్నది నికోలా టెస్లా. ఫోటోగ్రఫీని తెలిపింది ఎల్గోడరిక్. స్టెయిన్లెస్ స్టీల్ని కనుగొన్నది హ్యారీ బ్రిర్లే. వ్యాక్యూమ్ క్లీనర్ని కనుగొన్నది Spandler. Thank you for watching this video. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు.